అన్నాడు. లేకే మహారాజులు ఉంది, అప్పట్లో రాజుగారు ఆయన. తీసుకెళ్లి బ్లాక్ నైట్ అనే మూడు డోసు వేసాం. ఆఫ్టర్ 3 months ఊరు నుంచి మేము వచ్చాడు, భార్య తాను సినిమాకి వెళ్తున్నారు. That's good అని. ఇలా ఉంటాయి డిస్టర్బెన్స్, ఇంటలెక్చువల్ డిస్టర్బెన్స్ డ్రగ్స్ ఇవి. లేకపోతే అనకార్డియం. అనకార్డియం అంటే sheer deceit, cheat, cheating, deceit, liar, thief అన్నీ. అంటే డబుల్ మైండ్, రెండు ఉంటాయి మనసులో. అంటే చేసేది ఒకటి, చేస్తున్నట్టు చూసేది ఒకటి, ఇద్దరు రెండు పక్షులు ఉంటాయి చెట్టు మీద అన్నారే ద్వాసుపర్ణ, అలా ఉంటుంది. సాక్షిగా ఒకడు ఉంటాడు, అంటే the scoundrel who sees, వాడు చేయిస్తూ ఉంటే చేసేవాడు ఒకడు ఉంటాడు పాపం, ఎగ్జిక్యూటివ్. అంటే డబుల్ మైండ్ ఉంటుంది అనకార్డియం. అంటే ఒక శరీరంలో ఇద్దరు ఉంటారు, ఒకడు చేయిస్తూ ఉంటాడు, ఒకడు చేస్తూ ఉంటాడు. అన్యో అనస్యన్ అభిచాకసీతి అన్నాడు. అంటే ఒక పిట్ట తినే ఆనందిస్తూ ఉంటుంది, ఒక పిట్ట దాన్ని చూసి ఆనందిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఉంటారు లోపల. అనకార్డియం చాలా డేంజరస్, చాలా జాగ్రత్తగా ఉండాలి. They commit sometimes theft, they commit murder, they commit self undoing లేదా self injury and self wounding or wounding others or wounding injuring others. చేతిలో బ్లేడ్ ఉంటే అది పెట్టి ఎదుటి కోసేస్తాడు చిన్నపిల్లడు, కోసేది అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. అది చేతిలో ఉంటే వీడు కోసాడని తెలుస్తుంది కదా, కోసాడు అక్కడ పడేసి వెళ్ళిపోతాడు. లేదా ఒక్కొక్కడు తను కోసుకుంటాడు, కోసుకుని ఇలా కోసుకున్నాను అని ఇలా కోసుకున్నాను అని చూపిస్తాడు. అంటే కోసుకునేవాడు ఒకడు, కోయబడేవాడు ఒకడు అన్నాడు. నాయం హంతి నహన్యతే అన్నాడు. రెండు ఉంటారు ఇద్దరు, వాళ్ళు రెండు స్ప్లిట్ అయిపోయి ఉంటారు, స్ప్లిట్ పర్సనాలిటీ. ఇలాగ ఇంటలెక్చువల్ డిస్టర్బెన్స్ ఇవన్నీ ఈ మిగతా డ్రగ్స్. అనకార్డియం, ఓపియం ఖచ్చితంగా ఇద్దరు బాగా దూర దూరంగా వేరే వేరే ఉంటారు. భార్యకు భర్తగా ఉన్నవాడు ఒకడు, ఆ పైన చూస్తూ నిర్లిప్తంగా ఉన్నవాడు ఒకడు. ఈ నిర్లిప్తంగా ఉన్నవాడు ఈ భర్తగా ఉన్నవాడితో చెబుతాడు, భార్యని స్టేషన్లోనే కూర్చోబెట్టి, రైల్లోనే కూర్చోబెట్టి నువ్వు రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ అవి తీసుకొచ్చి ఆవిడకి ఇవ్వక్కర్లేదు అని చెప్పేస్తాడు. నిర్లిప్తుడు సంసారానికి అంటాడు. అంటే the perfect scoundrel on the face of earth. పిల్లల్ని బొట్లో పెట్టి అమ్మేస్తాడు. ఈ రెండు డ్రగ్స్కి హ్యానిమన్ చెప్పినటువంటి సెంటెన్స్ ఏమిటంటే అట్టర్ ల్యాక్ ఆఫ్ కాన్షియన్స్. ప్రపంచంలో ఉన్న క్రైమ్లో 10వ వంతు ఈ రెండు డ్రగ్ల వాళ్ళు ఉంటారు. అట్టర్ ల్యాక్ ఆఫ్ కాన్షియన్స్, అంతరాత్మ చనిపోయినటువంటి మిగిలిన ఇంటలెక్చువల్ అండ్ బయలాజికల్ షెల్ ఉంటుంది.
There will be only intellectual and biological shell without what we call person conscience. Hahnemann ఎంత స్టడీ చేస్తే ఎంత చేస్తే అది ఇచ్చాడో అట్టర్ ల్యాక్ ఆఫ్ కాన్షియన్స్ అనేటువంటి మాట ఇవ్వటం మీ ఇష్టం. అనకార్డియం వాడు డాక్టర్గా ఉన్నాడంటే పేషెంట్కి ఆస్తి కోసం విషం ఇంజక్షన్ ఇమ్మంటే ఇచ్చేస్తాడు, మీరు 10,000 ఇస్తే ఏ క్లీన్గా చేసేస్తాడు, నిర్లిప్తుడు. నాకు అంటదంటాడు, నేనేముంది వాడు ఏమన్నాడు వీడు చేసాను, మనకేమిటంటే దాన్ని పాప పుణ్యాల థియరీలు అంటే భయపడే వాళ్ళు పెట్టినది అని వాడి థియరీ. వాడికి చెప్పాను ఆన్సర్స్ మన దగ్గర ఏం లేవు, మీ దగ్గర నా దగ్గర అనకార్యం వాడికి చెప్పాను. అంటే there is nothing that he cannot do in the world. Opium వాడు అనకార్యం వాడు. కనుక ఆ ఇన్స్టింక్ట్స్ కనిపించినాయంటే చిన్నతనంలోనే వాటిని రూట్ అవుట్ చేసేటువంటి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే they will be menace to the society, to the family, to the parent and to himself. చాలా డేంజరస్ థింగ్స్. ఒక నార్త్ ఇండియన్ రాజస్థానీ పోలీస్ ఆఫీసర్కి ఈ డ్రగ్స్ మెటీరియా మెడికా ఒక 7-8 రోజులు బోధించాను. ఆయన వండర్ఫుల్ అనాలిసిస్ చేస్తున్నాడు క్రైమ్ క్రిమినల్స్ని చేసి, why should we hate criminals? మనకు హోమియోపతిలో కలిగేటువంటి జ్ఞానోదయం ఒకటి. మనకు తెలియకపోతే ఇవి జబ్బులను తెలియకపోతే ఏం చేస్తాం? We hate these fellows. కానీ ఇవి జబ్బులను తెలిసినప్పటి నుంచి దాని మీద జబ్బులని తెలిసిన దాని మీద కాన్ఫిడెన్స్ వచ్చిన కొద్దీ ఏం చేస్తాం? We pity these fellows and try to help them. సరైనటువంటి ఫ్రెటర్నిటీ అంటే బ్రదర్హుడ్ అంటూ పుడితే మీకు హోమియో అండర్స్టాండింగ్ ఆఫ్ పర్సన్స్ లో పుట్టాలి, కానీ ఇంకో దాంట్లో పుట్టదు. ఐదు పేపర్సా ఇవి ఎట్లాగో ఈ ఫస్ట్ సెషన్ అయిపోవచ్చుగా పనికిరాదు ఇది. తర్వాత నెక్స్ట్ ఈ గ్రూప్ ఊరికే గుర్తుంచుకోండి. వీళ్ళు పాపం they are neither criminals nor intellectuals. వాళ్ళు ఏడుపు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఎమోషనల్ ఫెయిలర్స్. వీటిలోకి వస్తుంది మన నేట్రమ్ మూలం కథానాయకుడు. వాళ్ళు ఎందుకు ఏడుస్తారో తెలియదు, ఎప్పుడు ఏడుస్తారో తెలియదు. అంటే ఈ కడవపాసకులు, సాహిత్యకారులు ఇట్లాంటి వాళ్ళు ఈ కారులంతా ఇందులో ఉంటారు. అందులో లైకోపోడియం వాళ్ళు వీరింత కృషి చేశారని సన్మానిస్తే ప్లాట్ఫారం మీద ఏడుస్తారు. ఏమిటంటే మా కృషి గుర్తించేవాడు ఎవడు, ఈ రోజు ఎవడికి కావాలి అంటే గుర్తించిన రోజు ఏడుస్తారు. ప్లాట్ఫారం మీద నిల్చోబెట్టి గుర్తిస్తే, గుర్తించకుండా ఉంటే మామూలుగా పులిగా మాట్లాడతారు. Disturbance of emotions, Lycopodium weeps when thanked అన్నాడు కెంట్. లైకోపోడియంలో వీప్స్ when thanked. Thankless గా ఉన్ననాడు మంచి ధైర్యంగా కరేజియస్ గా మేనలే ఉంటాడు. ఒక్క మాట మీరు తమరింత కృషి చేశారంటే ఎవడికి కావాలంటాడు.
That is emotion ఊరికే డిస్టర్బ్ అవుతుంది, ఎప్పుడు రావాలో ఎప్పుడు అక్కర్లేదో తెలియదు అనమాట. అలాగే హైపర్ టెన్షన్ మొదలైనటువంటి వచ్చి పెరాలసిస్కి హెడ్ అవుతున్నటువంటి వాడు ఒక 15 ఏళ్ల ముందు నుంచి ఎవరిని కబాలను వాడు చుట్టం వచ్చేయడానికైనా ఇలా తీసేసి ఇలా హ్యాండ్ కర్చీఫ్ కళ్ళు తుడుచుకుంటాడు. చుట్టం వచ్చి ఏడుస్తాడు ఏంటి అంటే ఇన్నాళ్ళ నుంచి రాలేదు ఇవాడు వచ్చాడు, మోస్ట్ అన్రీజనబుల్. అలా ఇంకొంచెం డిగ్రీ ఎక్కువ వచ్చి ఎవరు వస్తే వాడు చూసి బ్యా అని ఏం చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కడు పెరాలసిస్ వచ్చిన తర్వాత వస్తుంది ఈ లక్షణం. పక్షవాతం వచ్చాక చుట్టాలు వస్తే ఏడ్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారంటే they can't control themselves, ఏడుతాను కదా వాళ్ళ ఉద్దేశం. ఈ గ్రూప్లో ఉంటాయి. ఈ మూడు గ్రూప్స్ బాగా గుర్తుంచుకోండి. మొదటి గ్రూప్లో ఎక్కువ మంది సోరిక్ పీపుల్ ఉంటారు, అగారికస్ గ్రూప్లో. రెండవ group criminal, out right criminal అంటే సైకోటిక్, నన్ను చూసాం కదా మన అనాలిసిస్లో. ఈ మూడో గ్రూపు ఎక్కువ మంది సిఫిలిటిక్ మయాజం ఉంటారు. అలాగే ఇంకొక పెద్ద కీనోటు చర్మం, Skin is oily and greasy. చర్మం జిడ్డుగా చమురు రాసుకున్నట్లు ఉంటుంది ఎప్పుడు, రుద్దుకున్నా అంతే, టాల్కం పౌడర్లో కొట్టుకున్నా అంతే, పొడి పొడిగా ఏం రాసుకున్నా మళ్ళీ ఆయిల్ లాగే ఉంటుంది. కాసేపు పోయేటప్పుడు నిగ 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 స్నిగ్ధవర్ణం అంటారే అలాగే. సల్ఫర్కి ఈ నిగనిగా చెప్పలేము, డర్టీగా ఉంటుంది. వీడికి జిడ్డుగా ఉంటుంది, వీడికి ఫీల్ ఆయిల్. తర్వాత వీడు పేల్గా ఉంటాడు, అంటే పాలిపోయిన రంగు ఉంటుంది వీడికి, పేల్ నేట్రమూర్ వాడు. అంటే ఎనిమిక్ కండిషన్ కనిపిస్తూ ఉంటుంది మార్కెడ్గా వీడికి. పాండు వ్యాధి లక్షణం అంటే రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు తగ్గుతున్నాయని తెలుస్తూ ఉంటుంది. కాన్వర్స్లీ మీకు బాగా గుర్తుండాలంటే ఇంకోటి చెప్తాను. స్వర భయపడుతున్నటువంటి వాడు ఏదో పెద్ద డిసప్పాయింట్మెంట్ లైఫ్లో వచ్చిందనుకోండి, ఎమోషనల్ డిసప్పాయింట్మెంట్, భగ్న హృదయుడు, చదువుకుంటూ యూనివర్సిటీలో లవ్ చేశాడు, ఫెయిల్ అయింది అనుకోండి, అక్కడికి నేట్రమూర్ స్టిమ్యులేట్ అవుతుంది. అలా పాలిపోయే మనిషి పచ్చగానో తెల్లగానో గ్రీనిష్ ఎల్లోగానో గ్రీనిష్ వైట్ గానో వచ్చి గ్రీసీగా ఫేస్ తయారు. మనం విరహం అంటాం చూడండి, వాడి మొహం ఉన్న రంగు విరహంలో మట్లేదు నేట్రమూర్. ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటామంటే అవతల వారు ఫెయిల్ అయ్యారంటే that's all right అని let them have better one and let us have better one అంటే ప్రాక్టికల్గా ఫ్యాక్చువల్గా ఉంటారు. మ్యారేజ్ చేసుకునే లోపల కక్కుర్తి పడరు, సంబంధం ఫెయిల్ అయితే disappoint car. Because something is to be done in a proper manner. అంటే ఇమోషనల్ డిస్టర్బెన్స్ ఉండదు. అన్నం తినక, నీళ్లు తాక్క, నిద్రపోక, చంద్రుడిని తిట్టి వాడిని తిట్టి ఇట్లాంటి వ్యవహారాలు ఉంటారు.
నేట్రమూర్లో హోమ్ సిక్నెస్ ఉంటుంది పాపం. అంటే భార్య వదిలిపెట్టి ఎక్కడా 10 రోజులు క్యాంపులో ఉన్నాడు అనుకోండి భర్త, అలాగే కృషించిపోతాడు. లేదా కల వస్తే ఆమె కలలే కాంచుతూ, స్మరణ అంటే ఆమె స్మరణే చేస్తూ ప్రబంధాల్లో చెప్పినట్టుగా ఉంటాడు. Most emotional fellows. లేదా ప్లాటానిక్ లవ్ అంటారు చూడండి, ఆ రకమైనటువంటి సోల్మేట్స్ వాళ్ళు కొందరు ఏడుస్తూ ఉంటారు ఇందులో. ఏది నేట్రమూర్లో అంటే వారు మేము భావము చేత దంపతులం అంటాడు. 10-15 ఆళ్ళు వాళ్ళు యూరోప్లో ఉంటారు, వీడు ఇండియాలో ఉంటాడు. అంటే ఎట్లాగా మీరు దంపతులు అంటే ఆవిడ ఫోటో నా దగ్గర ఉంది, నా ఫోటో ఆవిడ దగ్గర ఉంది అంటాడు. ఇట్లాంటి వాళ్ళంతా నేట్రమూరు కిందకి వస్తారు. ఈ బాబుతో అమ్మమ్మ బాబుతో అంతా సినిమా సరుకు అంటారు చూడండి, ఈ సరుకు అంతా దీని కిందకి వస్తుంది. రొమాంటిక్ టైప్ అంటే నిజానికి రొమాంటిక్ అంటే అది కాదనుకోండి, this is romantic, mental romantic. Natrum mur కిందకి వస్తారు వీళ్ళంతా. కనుక వాళ్ళు పాలిపోయిన రంగు, చిక్కిపోయిన శరీరం, తర్వాత రక్తం విరిగిపోయినటువంటి శాలో పేలర్ అనగా డిస్కలరేషన్ ఆఫ్ కాంప్లెక్షన్. వాళ్ళకున్న రంగు కాక అంతకంటే పాలిపోయి ఉంటారు. గ్రీనిష్గా కానీ వైటిష్గా కానీ ఎల్లోయిష్గా కానీ మారిపోతుంది. తర్వాత ఎండ ఎక్కువగా ఉన్నా భరించలేరు. నెక్స్ట్ పాయింట్, చలి ఎక్కువగా ఉన్నా భరించలేరు, అంటే సఫర్ అవుతారు. వాళ్ళకున్న జబ్బులు ఎండలో ఎక్కువ అవుతాయి కానీ వాళ్ళు భరించగలగటం రెండు కూడా ఎక్స్ట్రీమ్స్ భరించలేరు. వింటర్లోనూ సఫర్ అవుతారు, సమ్మర్లోనూ సఫర్ అవుతారు. సమ్మర్లో ఉక్కిరి బిక్కిరిగా ఉంటారు, ఊపిరాడకుండా తొక్కుకుని మనుషులు. వింటర్లో అలా కృషించి నశించిపోతున్నట్టుగా ఉంటారు, కదలలేరు, ఓ మూల కూర్చుంటారు వెళ్ళి, ఊపిరాడకుండా తొక్కుకుని మనుషులు. వింటర్లో అలా కృషించి నశించిపోతున్నట్టుగా ఉంటారు, కదలలేరు, ఓ మూల కూర్చుంటారు వెళ్ళి. ఇది ఒక లక్షణం. తర్వాత లివర్ కంప్లైంట్, జ్వరములు, లివర్ జబ్బులు, డైజెస్టివ్ ట్రబుల్స్, జీర్ణ వ్యాధులు, ఇవి లాంగ్ స్టాండింగ్, చాలా కాలంగా వస్తూ పోతూ ఉంటాయి. Recurring, long standing and recurring, చాలా కాలంగా వస్తూ పోతూ ఉంటాయి. పిల్లల్లో అయినా సరే పెద్దవాళ్ళు సరే ఉండి దీంతో ఏమవుతుంది? స్కిన్ రింకిల్, చర్మం ముడతలు పట్టడం, చర్మం ముడతలు పడిపోతుంది. తర్వాత పేల్ పాలిపోతుంది. తర్వాత షైనింగ్, నిగనిగలాడుతుంది పైన చర్మం సమురు పూసినట్టు. ఇంకా ఇంకొంచెం ముందుకొస్తే నీరు పట్టుట, ఎడిమా, నీరు పట్టుట అంటే కాళ్ళ గుత్తులు వాచడం, పాదాలు ఉబ్బరించడం, మొహం ఉబ్బరించడం, రెప్పలు ఉబ్బరించడం, క్రమంగా పొట్ట ఉబ్బరించడం, లివర్ ఉబ్బరించడం, లివర్ నీరు పట్టడం, హైడ్రోథొరాక్స్, జలోదరం అనే వ్యాధి రావడం. ఇంకా చేయగలిగింది ఏమీ లేదు. ఇది దీని కోర్సు. కనుక స్కిన్ జాగ్రత్తగా కాంప్లెక్షన్ మనం చూసుకోవాలి. నేట్రమూర్లో పెడుతున్న వాళ్ళు చిన్నపిల్లలకి there will be folds on the brow, నుదురు మీద ముసలి వాళ్ళకి మళ్ళీ ముడతలు వస్తాయి పసిపిల్లలకి వచ్చి జుట్టు రాలిపోతుంది, హెయిర్ ఫాల్. తర్వాత కుర్రవాడు మూడ్లో ఎప్పుడు క్రాస్ అంటారు. క్రాస్ అంటే బక్క కోపం, మంకు పట్టు అంటారు చూడండి, అది ఎప్పుడు ఏడుస్తూ ఉసూరుమంటూ ఉంటారు. He will be always cross in temper, అంటే he will never be happy. The child looks like a little old fellow అన్నది ఇక్కడ కెంట్. అలాగా గంజిలే తెల్లగా గంజికెళ్ళి పోసినట్టు విరోచనాలు పెడుతూ ఉంటాయి. ఏదో వారం రోజులు పెడతాయి, వారం రోజులు తగ్గుతాయి, మళ్ళీ వారం రోజులు పెడతాయి, వారం రోజులు తగ్గుతాయి, వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి, ఉసూరుమంటూ ఉంటాడు. తర్వాత the child grows Boney, ఎముకలు మిగులుతాయి రాను రాను.
బోని. ఇది టెండెన్సీ పిల్లలకి. పెద్దవాళ్ళలో కూడా ఈ టెండెన్సీ ఉంటుంది, ఈ హిస్టరీ ఉంది. తర్వాత వీటితో పాటు ఇంకోటి కూడా ఉంటుంది. ఈ ఫీవర్స్లో మలేరియల్ టైప్ ఆఫ్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే లివర్ డిస్టర్బెన్స్ మలేరియాను కో ఎగ్జిస్ట్ అవుతాయి. పురాణ జ్వరములు అంటారు. ఇవి అడ్వాన్స్ అయిపోయి చివరికి ఈ చెప్పబడినటువంటి జబ్బుల్లో దేంట్లోనో ఒక దాంట్లో పెట్టేసి చంపేస్తాయి. ఇంకొకటి స్మార్టింగ్, చిమచిమలాడుతున్న చర్మం ఎక్కడ పడితే అక్కడ, అంటే ఉప్పు ఎక్కువ తిన్నవాడికి లాగా వస్తుంది చర్మం, చిమచిమలాడుతుంది. తర్వాత ఫార్మికేషన్, ఫార్మా అంటే చీమలు లాటిన్లో, ఫార్మికేషన్ అంటే చిన్న చీమలు, ఎర్ర చీమలు కుడుతున్నట్టు పాకుతున్నట్టు, రాత్రిపూట పక్క నిండా ఉన్నాయని చెప్పి ఊరికే దులుపుతూ ఉంటాడు, నిద్రపడదు. లేదా చొక్కాలు ఉన్నాయి అని దులుపుకుంటూ ఉంటాడు, ఇట్లా ఇట్లా గోక్కుంటూ ఇట్లా ఉంటూ ఉంటాడు, ఇట్లా చీమలు కుడుతున్నట్టుంటాయి, సన్న చీమలు కుడుతున్నట్టుంటాయి, ఫార్మికేషన్ అంటారు. ఈ వీటికి ఆపాదమస్తం ఉంటుంది నేట్రమూరు వాడికి. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళకి ఉంటుంది చూడండి, ఎవరికైనా ఒక 5-6 రోజులు బాగా ఉప్పు బాగా ఎక్కువ పెట్టి భోజనం పెట్టించండి, ఉంటుందో లేదు చూడండి. ఒళ్ళు కంపరా ఉంటాం, కంపరా వస్తుంది. This is called formication. ఇంకా ఒళ్ళు బర్నింగ్, ఒళ్ళు మంటలు, తాపంగా మంటగా ఉంటుంది. వేసవికాలంలో ఎట్లా ఉంది అట్లా ఉంటుంది. వడగాళ్ళు పోస్తుంటే ఎలా ఉంటుంది, ఆమోస్తరుగా ఉంటుంది, ఏం లేకపోయినా కూడా ఉట్టేప్పుడు కూడా. తర్వాత థర్స్ట్, దాహం మామూలు కన్నా ఎక్కువ, అలా గ్లాసులు గటగట తాగేస్తూ ఉంటాడు. అంచేతనే బ్రయోనియా మొదలైన వాళ్ళు వీటి కింద ఎఫిలియేటెడ్ కాలేజ్ నేట్రమూరు కింద వాళ్ళు దీని కిందకి అంటే దాంతో క్యూర్ కాని జబ్బులు సహం క్యూర్ అయినవి వీటి దగ్గరికి తీసుకెళ్ళి అప్లై చేస్తూ ఉంటారు, తగ్గిపోతుంది.
హెడేక్స్, విపరీతమైనటువంటి హెడేక్స్, బాగా దాహంతో, ఎండ తాపంతో, చల్లగా ఉంటే హైగా ఉండేట్లుగా ఉంది, మరీ చలిగా ఉంటే భరించలేక, ఇలాంటివి ఉన్నప్పుడు నొక్కితే బాగా ఉంది మొదలైనవి బ్రయోనియాతో తగ్గుతాయి. సగం తగ్గి టక్కన అయిపోతాయి. అప్పుడు నేట్రమూరు వేస్తే పూర్తిగా తగ్గిపోతాయి. లేదా తగ్గిపోయి బ్రయోనియా 10Mతో పార్శ్వపు నొప్పులు అవన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయి ఏడాది తర్వాత మళ్ళీ వస్తాయి. మళ్ళీ బ్రయోనియా వేస్తే తగ్గుతాయి, మళ్ళీ వస్తాయి. ఏం చేయాలి? నేట్రమూరు వేయకూడదు, వస్తాడు. బ్రయోనియా వేసి తగ్గాక నేట్రమూరు వేయాలి. ఏ
కొందరిలో నేట్రమూర్
వేయకూడదు, నేట్రమూరు వేయకూడదు. ఏ డీప్ డ్రగ్ కూడాను అక్యూట్ కండిషన్లో వేయకూడదు, ప్రాణం తీసేస్తుంది. Make it a point. వాళ్ళ తాలూకు ఎఫిలియేటెడ్గా ఎవరున్నారో వాడి కింద ఉన్న డాక్టరో కంపౌండరో వాడి చేత ముందు చేయించాలి. వాడు కింద మీద పడతాడు.
యాక్టివ్ కానప్పుడు నార్మల్ కండిషన్లో ఉన్నప్పుడు కూడా వేయడానికి
నార్మల్ కండిషన్ అంటే హెడేక్స్ మొదలైనవి ఉన్నాయి, మలేరియాస్ మీరు క్యూర్ చేయాలి ముందు, బ్రయోనియాతోనో దేనితోనో క్యూర్ చేసి.
డైరెక్ట్ అప్రోచ్ నేట్రమూర్తో లేనే లేదండి అసలు. డైరెక్ట్ అప్రోచ్
డైరెక్ట్ అప్రోచ్ నేట్రమూర్తో ఎప్పుడూ డేంజర్, నిప్పుతో చెలగాటం. అందుకనే చాలా అగ్రవేషన్స్ వస్తాయండి హోమియోపతిలో, బాగా ఎక్కువ తగ్గుతుందంటారు అలాంటి దెబ్బతిన్న వాళ్ళంతా. అంటే మెటీరియల్ మెడికా సరిపోయిందని చెప్పి కన్నంలో పెట్టి సూటిగా చూసి నేట్రమూర్ 10 వేసేస్తాడు. హెడేక్స్ వాడికి మొట్టమొదటి వస్తుంది, వాడికి అలాగ తాండవం అయిపోతుంది, శివతాండవం. ఓ ఓ ఓ గోల పెట్టేస్తాడు ఆ హెడేక్ వస్తున్నా చేసి తర్వాత తగ్గి అమ్మ ఇక రాలేదు అంటే ఇంత తలనొప్పి లోపల ఉంది కావచ్చు.
నేట్రమూర్ బాగా ఇండికేట్ అయినప్పుడు కూడా
బాగా ఇండికేట్ అయినప్పుడు కూడా అంతే,
30-200తో మొదలు పెట్టుకుని
మరీ డేంజరస్. నేట్రమూర్లో అవి చెబుతాను చివరి కాషన్స్ నేట్రమూర్లో స్పెషల్గా ఉన్నాయి. కొన్ని 4-5 డ్రగ్గులు వేరే ఉన్నాయి, ఇవి గూండా డ్రగ్స్ అంటాం. అంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి కావాల్సిన ఇప్పించి వాళ్ళ చేత మనం ఏదో తలకాయలు పగలగొట్టించాలి కానీ లేకపోతే మన తలకాయ పగలగొడతారు. అంటే ముఠాతత్వం వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో ఈ డ్రగ్స్ అలా మేనేజ్ చేయాలి.
అంటే అప్పుడు నేట్రమూర్ ఇండికేట్ అయినా వేరే డ్రగ్ తోటి మనం
వాడి మీద ఎవడి ఇన్ఫ్లుయెన్సో వాడిని పట్టించాలి. దుర్జనులను ఉపయోగించినట్టు, ముఠాతత్వం వాళ్ళని ఉపయోగించుకున్నట్టు. లేకపోతే నేట్రమూరు ఎప్పుడు కూడా డైరెక్ట్గా వేయకూడదు. ఎస్పెషల్లీ ఫిజికల్ సఫరింగ్ ఉన్నటువంటి కేసుల్లో నేట్రమూరు ఎప్పుడు, నేట్రమూరు డైరెక్ట్గా వేయవలసిన రెండే కండిషన్స్. ఒకటేంటంటే సన్ స్ట్రోక్ కొట్టి అక్యూట్ కండిషన్ చచ్చిపోతాడు అన్నట్టుగా చాలా నీరసంగా వెరీ డేంజరస్ కండిషన్లో ఉన్నప్పుడు నేట్రమూర్ 3x ఒక 10-12 బిళ్ళలు ఇన్ని నీళ్లలో కలిపి బాగా ఒక 20-40 ఔన్సుల నీళ్లలో కలిపేసేయాలి. అంటే మామూలు బావి నీళ్ళు అయితే బెస్ట్, క్లోరిన్ నీళ్ళు అయితే ఈ నేట్రమూరు వెళ్ళిపోతుంది.
లేదా కాస్త నీళ్ళైనా సరే వేసి కలిపేసి ఆ నీళ్లు తడవకు 2-3 చెంచాల చొప్పున ప్రతి 10 నిమిషాలకి ఇస్తూ ఉంటే వాడికి వెంటనే ఒక అరగంట గంటలో సేవ్ అవుతాడు. చచ్చిపోయే వాళ్ళు కూడా సేవ్ అవుతారు. అది ఆ ఒక్కదాంట్లో నేట్రమూరు సూటిగా వేయచ్చు. లేదా హెడేక్స్ కానీ మలేరియాస్ కానీ ఫిజికల్ సిమ్టమ్స్ ఏం లేకుండా నేట్రమూర్ మెంటల్ సిమ్టమ్స్ చెప్పబోతున్నాం. మిస్ప్లేస్డ్ ఎఫెక్షన్స్ మొదలైనటువంటి వాటిలో సూటిగా CMO 50 mg ఇష్టం వేసేయచ్చు. An old lady more than 65 years, madam Bobet అని బ్రసెల్స్లో ఒక 35 years ఉన్నటువంటి వాడు నన్ను లవ్ చేశాడని చెప్పి వాడి కోసం పాపం వేలు ఖర్చు పెట్టింది. And he swindled her. వాడు బ్రసెల్స్లో ఒక మిస్యూస్ యంగ్ ఫెలో, వాడు నేను నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడు. అప్పుడు ఈ 3 ఏళ్ల నుంచి ఏడాదికో మూట నెల రోజులు ఆవిడ తీసుకున్నారు, ఊళ్ళో తిప్పేసేస్తున్నాడు. ఫేర్ వచ్చినప్పుడు ఆ డబ్బులు బుచ్చేసి వెళ్ళిపోతున్నాడు. ఆవిడ ఎలా శుష్కించి వాడి కోసం విరహపడి చచ్చిపోతుంది 65వ ఏట. అది నేట్రమూరు అంటే. ఆవిడే కాదు, నేట్రమూరు మెంటల్ వస్తే మనమైనా కూడా 70 ఏళ్ళు అయినా సరే విరహం వస్తుంది. సరే వచ్చింది. వాడు ఆవిడ ఏం చేస్తారంటే మీరు కొంచెం బ్లాక్ మ్యాజిక్ చేయాలండి. ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లాంటి బ్లాక్ మ్యాజిక్ చేస్తారని వాళ్ళ నమ్మకం. ఏమిటంటే వాడి మనస్సు మార్చాలని అమెరికింది. సూర్యగా మారుద్దాం రేపు పొద్దున్న రమ్మన్నా. ఎందుకంటే మాట్లాడే అరగంట మాట్లాడేవాడికి నేట్రమూరు తెలిసిపోయింది. మా హోస్టెస్కి ఆవిడ ఎదురు తెలుసుట, ఈవిడ ఆవిడ రానియద్దంటుంది. ఎందుకంటే ఆవిడంటే భయం, ఇంటికి వస్తే పోదుట. ఆవిడ రానిస్తే నేను ఇంట్లో వెళ్ళిపోతాను, సరే వెళ్ళిపోమని. సరే అయిన తర్వాత మర్నాడు మార్నింగ్ వచ్చింది. వచ్చేటి శుభ్రంగా వెండి పంచిపాత్ర ఉద్ధరణ ఎప్పుడు ఉంటాయి ఏ ఊరు వెళ్ళినా. దాంట్లో నేట్రమూరు 50 ml తీర్థం ఇచ్చాం అది హోలీ వాటర్ అంటే. తర్వాత నెక్స్ట్ ఇయర్ వెళ్ళిన తర్వాత how is your sweet అని అడిగాను. అంటే ఏదో చేయకండి సార్, అది ఏమిటో అది పిచ్చిగా ఉంది. ఆవిడే ఒప్పుకుంది. నా she very good. ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడల్లా కనిపించి 2-3 రోజులు అలా కూడా ఉంటూ ఉంటుంది. ఆవిడ బ్రసెల్స్లో ఉన్నప్పుడు అలా ఉంటూ ఉంటుంది. ఏమీ లేదు మళ్ళీ ఆ ధోరణి. అది అట్లాంటప్పుడు డైరెక్ట్గా ఓటేస్తుంది. ఎందుకంటే ఫిజికల్గా ఏమీ లేదు. ఫిజికల్గా ఏమన్నా ఉండంగా డైరెక్ట్గా నేట్రం మూరేసేమో ఆ తలకాయ నొప్పితో పాటు తలకాయని కూడా లేపేస్తుంది.
సరే, సన్ స్ట్రోక్లోని పొటెన్సీ ఎంత వాడాలి?
3x సన్స్ట్రోక్లో కనుక నేట్రమూరుతో సూటిగా తెలగాటాడినటువంటి వాళ్ళతో దెబ్బతిన్న వాళ్లే చెబుతారు హోమియోపతి ఏంటి బాగా ఎక్కువ తగ్గుతుందండి, లోపలదంతా బయటకు వచ్చి తగ్గుతుందండి, పాపం దెబ్బతిని ఉంటారు విపరీతంగా, మంట ఎక్కువపోయి ఉంటుంది వాళ్ళకి, ఎక్కువ చేసి తగ్గిస్తుందని అంటారు. వాళ్ళకి ఆ నమ్మకం తీసేయటం మన తరం కాదు, అంత దెబ్బతింటారు. కనుక ఇది నేట్రమూరులో ఉన్నటువంటి దప్పిక ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు తో పాటు హెవీనెస్ ఆఫ్ హెడ్, తలబరువు, ఈ లక్షణాల కాంబినేషన్ నేట్రమూర్ది. అంటే ఇందులో ఒక్కొక్క లక్షణం మిగతా డ్రగ్స్ లో ఉండొచ్చు, కానీ ఈ లక్షణాల కాంబినేషన్ మాత్రం నేట్రమూర్ది. కాంబినేషన్ ఎందులో లేదు గుర్తుపెట్టుకోండి. స్మార్టింగ్ అంటే చర్మం చీమచీమలాడటం, ఫార్మికేషన్ చర్మం మీద ఎర్ర చీమలు బాగుతున్నట్లు ఉంటాం, బర్నింగ్ ఒళ్ళు మంటలు కొడుతూ ఉంటాం, థర్స్ట్ దాహం ఎక్కువగా ఉంటాం, హెవీ హెడ్ తల బరువుగా ఉంటాం. ఇవి కాంబినేషన్ ఉన్నాయంటే నేట్రమూరు క్రానిక్ పేషెంట్. కాన్వర్స్లీ ఎండలో తిరిగి ఈ లక్షణాలు వచ్చినాయి అంటే సన్ స్ట్రోక్ కొట్టింది, నేట్రమూరు వేస్తే అంటే తగ్గుతుంది. సిమ్టమ్స్ ప్రారంభించాలనుకుంటున్నాను అంతేనా? నేట్రమూరు మెంటల్ సిమ్టమ్స్ మనం స్టార్ట్ చేయాలి. చెప్పు. ఫస్ట్ మెంటల్ సిమ్టమ్ హ్యానిమన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే thoughts come to his mind in spite of himself. Thoughts come to his mind in spite of himself. అంటే తనకు ఏ ఊహలు వచ్చుతూ పోవుతుండునో తనకే తెలియదు, తన అధీనమున ఉండదు.
సరే,
In spite of himself. Thoughts come to his mind in spite of himself. అది హ్యానిమన్ సెంటెన్స్కి ట్రాన్స్లేషన్ మనకి. అంటే మామూలుగా మనం ఎరుగున్నంత వరకు ఆరోగ్యవంతమైనటువంటి మనస్సులో మనం థింక్ చేయటం ఉంటుంది, థాట్స్ రావటం కన్నా. వీడికి వాడు థింక్ చేయటం ఉండదు, థాట్స్ రావటం, వచ్చిన థాట్స్కి వాడు దాసుడై వాటిని ఎంటర్టైన్ చేయటం, అవి ఉన్నంతసేపు ఉండి వెళ్ళిపోతూ ఉంటాం, ఇంకో థాట్ రావటం అలా ఉంటుంది. ఇది నేట్రమూరు వాడి మనస్తత్వం మొట్టమొదటిగా. తర్వాత thoughts pass speedily in the mind, ఊహలు వేగవంతముగా మనస్సులో పరుగెత్తుతుండును. ఇది దానిపై దాంట్లోనే కరాలరీ కింద లెక్క. Next Emotions dominate thoughts. ఆవేశములు అభిప్రాయములను వశమునందుంచుకొనును. అంటే వాడికి అప్పుడు ఏ ఇమోషనల్ మూడ్ ఉంటుందో దాన్ని బట్టి ఫలానా వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని అనిపిస్తుంది. కానీ ఉన్న సిచ్యువేషన్ని బట్టి వాడు అర్థం చేసుకుంటూ ఉండదు. తాను అర్థం చేసుకున్నట్లుగా సిచ్యువేషన్ ఉంది అని చాలా వరకు సెల్ఫ్ డిసెప్షన్ ఉంటుంది. సామాన్యంగా దీంట్లో ఒకటి, దీనికి ఆపోజిట్ డ్రగ్ ఉన్నది ఆర్జెంటినం నైట్రికం. అంటే విరుగుడు. ఇది వేస్తే అది విరుగుడు అయిపోతుంది, అది వేస్తే ఇది విరుగుడు అయిపోతుంది. అంటే సిల్వర్ నైట్రేట్, సోడియం క్లోరైడ్ మీకు తెలుసు వాటి రియాక్షన్. హోమియోపతిలో కూడా ఆ డ్రగ్ వేసినప్పుడు విరుగుడు చేయాలంటే ఇది వేయాలి, ఇది వేసినప్పుడు విరుగుడు చేయాలంటే అది వేయాలి, ఇట్లా ఉంటాయి. ఆ రెండు డ్రగ్స్కి ఈ మెంటల్ సింప్టమ్ ఉంది, ఈ చెప్పబడినటువంటి. నెక్స్ట్ దీనికి కరాలరీ కిందే ఉంటుంది. సామాన్యంగా అకారణ.